మేకాలు తయారీ విధానం.
ఎవరు చేసేవాళ్ళు?
ముందుగా తగినంత ధనియాలు, తగినంత జీలకర్ర, తగినంత మగ్గ, తగినంత తెల్లగడ్డలు, తగినంత అల్లం, కొద్దిగా చింతపండు, కొద్దిగా పట్ట, 2 ఎర్రగడ్డలు, 2 టమాటాలు, 3 పచ్చిమిరపకాయలు,
నేను చేయను, నన్ను చేయమను. నీకు రోజు. నువ్వు భోజనం తినవా? అబ్బబ్బబ్బా, ఈయన తినతోటు.
తగినంత కరివేపాకు, తగినంత కొత్తిమీర.
ఈయన తిన మారుగా.
తయారీ విధానం.
నువ్వు
అల్లం పేస్ట్కి తయారీ విధానం. అప్పట్లో పెద్దోళ్ళు ఇలా నూరుకునేవాళ్ళు మిక్సీలు లేక. అదే చాలా టేస్ట్గా ఉండేది, నూరుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మిక్సీలు వచ్చేసి 2 నిమిషాలకంతా 3 నిమిషాలకంతా అయిపోతుంది. కానీ అల్లం పేస్ట్ ఇలాగే టేస్ట్గా బాగుంటుంది మనం నూరుకుంటే. చూడండి ఫ్రెండ్స్, చాలా కష్టపడుతుంది. అయిపోయిందా? అవలేదా? కనురాలా? తెలగలు ఎప్పుడు వేస్తావు? మళ్ళీ వేస్తావా? రుద్దుతూనే ఉంది, రుద్దుతూనే ఉంది.
మాట
ఇది చాలా లేట్ అయిపోద్ది అనిపిస్తుంది నాకు. ఈ తెల్లగడ్డలు అల్లం ఎప్పుడు వేస్తుందో రుద్దుకుంటూనే ఉంది. వేసాం అల్లం తెల్లగడ్డ వేసాం, నూరుతా ఉన్నాం. చూడండి ఎంత లేట్ అయిపోతుందో. అదే మిక్సీ అయి ఉంటే యారు గబగబని అయిపోయి ఉంటుంది 3 నిమిషాలకంతా. కానీ మిక్సీలో టేస్ట్ ఉండదండి, మనం నూరుకుంటేనే బాగా చాలా టేస్ట్గా ఉంటుంది. అవునండి. అయిపోద్దా వద్దా? లేట్ అయిపోద్దా? ఎంత టైం పడుతుంది ఇంకా? అల్లం పేస్ట్ తయారీ విధానం మీరు కూడా చేసుకోండి, ఇలాగ చూపిస్తున్నాను కాబట్టి. ఓకేనా? రుబ్బుడు రై.
చూడండి బండి ఎట్లా రుద్దుతుందో, రుద్దుతూనే ఉండాలి. పక్కన పాటలు పెట్టుకున్నాను. ఇంకా కావాలా? ఇంకా కొద్దిగా, ఇంకా చూడండి, కొద్ది లైట్గా నలుగు ఉంది, ఇంకా బాగా మెత్తగా రావాలి. అయిపోయింది, ఇంకొద్దిగా ఉన్నది.
పాటలు.
చూడండి ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ తయారీ విధానం అయిపోయింది. అంతే, మీరు కూడా ట్రై చేయండి, చెయ్యండి. లైక్స్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి friends. Follow me. This is me Ravindra. తరిగి పెట్టుకున్న టమాటా, ఎర్రగడ్డ, కొత్తిమీర, కరివేపాకు
ఆడు పెట్టుకున్నాడు, తినేస్తుంటారు. ఈ పిల్ల అట్ట కాదు.
ముందుగా బాండ్లో పెట్టి దాన్ని నూనె పోసి వేడెక్కించాలి. ముందుగా ఆవాలు వేయాలి.
నాకు ఒక ముద్ద తల్లే.
పోయి తెచ్చుకోపోతున్నావా?
ఎర్రగడ్డ ఎర్రగడ్డ వేయాలి.
రే మారురా, అన్ని మారకుండా.
ఎర్రగడ్డ వేయాలి. తరిగి పెట్టుకున్న మూడు పచ్చికాయలు వేయాలి. అట్లా బాగా వేగించుకోవాలి. బాగా వేగించుకోవాలి. అవి బాగా బ్రౌన్ కలర్ వచ్చిందాక వేగించుకోవాలి. ఎర్రగడ్డ, మిరపకాయలు బాగా వేగాలి, బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఎర్రగడ్డని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేగించుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ని బాగా వేగించుకోవాలి.
అల్లం పేస్ట్ బాగా వేపుకోవాలి. తర్వాత టమాటాని వేసేయాలి. టమాటా బాగా మెత్తకొచ్చేలాగా వేయించాలి. టమాటా బాగా మెత్తగా వేయించాలి. టమాటా బాగా మెత్తగా ఉడకాలి. ముక్కలు ముక్కలు వేసేయాలి.
ఇదేరా.
ఇలాగ ఇలా కలుపుకోవాలి.
పెట్టించుకున్నాను, తినవా?
చిన్నవాడికి సగం తింటాను అట్లా అంతా గెలిపాడు ముద్ద.
ఇలా ఇలా బాగా ముక్కలు బాగా ఉడకాలండి.
దాని పక్కన వాళ్ళు కూడా ఎంత తింటావు?
తిను తిను తిన.
నీకు ఒక సైడ్ కలుపుకొని ఒక సైడ్. కానీ కానీ బిజీ పోయి
బాగా దీన్ని కలుపుకోవాలి.
ఓ.
తర్వాత బాగా కావాలి. మిరప్పొడి, ధనియా పొడి ఇలా వేసేయాలి. బాగా వేగాలి. తర్వాత నీళ్ళు పోసేయాలి. నీళ్ళలో బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత
చేసిన తర్వాత
కొద్దిసేపు కర్రీ బాగా ఉడకాలి ముక్కలు. మిరప్పొడి, ధనియా పొడి, గరం మసాలా, సాల్టు, తగినంత సాల్టు,
ఓకే.
తగినంత కారం,
అసలు పెట్టాలా అరటిపండు పెట్టాలి.
కారం, తగిన ధనియా పొడి,
అన్నీ నాకు చాలా.
గరం మసాలా.
అది.
గరం మసాలా.
పసుపు కూడా వేసావా?
పెద్ద పెద్ద పోతుంది.
మెంతాలు.
అంతేనండి, తయారైన అయిపోయింది.
ఉడకని ఆపక వేస్తాం.
ఇటు బారి దొరికిపోద్ది.
సిమ్లో పెట్టేస్తే.
కొద్దిగా చింతపండు, కొత్తిమీర, కరివేపాకు. అంతేనండి, తయారుదానం అయిపోయింది.
అంతే, మేకల కూర రెడీ.